గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది. ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు 20వ తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నారు, ఒకటే రాశి సంచారం చేస్తూ. ఈ యొక్క అపూర్వమైన కలయిక. ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి. శుభస్థానాలు కనుక జనించినట్లయితే, శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే, కొంత అశుభస్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము, తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గురు శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది. రెండు గురువులు శుభులిద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా. శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశులు కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలయిక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాటక రాశిలో గతుడై ఉంటున్నాడు. గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసే జ్ఞానాన్ని, తర్వాత తెలివితేటల్ని, విద్యాభివృద్ధిని, ఉన్నత ఉద్యోగాభివృద్ధిని, సంతానకారకుడు, ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు. శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు. తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం, దాంపత్యం అనుకూలము, సుఖ విలాసవంత జీవితము, సౌఖ్యాదులు, ఉన్నతమైన పదవి అధిరోహణ, ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు. వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు. శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగాలకు సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు.
ఇటువంటి గురు శుక్రుల యొక్క కలయిక అమోఘమైంది, అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి గురు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతుంది, ఈ 20 రోజుల్లో ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి చూస్తే గురు శుక్రులు ఏ విధంగా వీళ్ళ ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. కన్యారాశి వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, గురు శుక్రుల కలయిక చెప్పుకుందాము. కన్యారాశి వారికి గురు శుక్రులు దశమ స్థానంలో ఉన్నారు. దశమ స్థానంలో ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడు గురువు అంటే, ధాన్యనాశో ధనశ్చేద వృద్ధ సంచారణం భయం స్వజనే దూషణం చేవ దశమస్థో యథో గురుః. గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ధన నష్టము, ధాన్య నష్టము. ధన నష్టం అంటే ఒక పని కానీ మీరు వెళ్ళినట్టయితే ఆ పని కాకపోవటం తడువు పక్కకు పెడితే ఇంకా ధన నష్టం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ధాన్య నష్టము అంటే ధాన్య నష్టం ఏ విధంగా జరుగుతుందయ్యా అంటే, మీరు తీసుకొచ్చేటువంటి ధాన్యం ఏదైతే ఉందో పురుగు పట్టడం, వర్షానికి ఏదైనా తడవటం, తద్వారా ఇది కొందరికి మాత్రమే ధాన్య నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతులు, మిల్లర్సు, కార్మికులు, తర్వాత ఇండస్ట్రీసు ఏదైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు సంబంధించేటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరంగానే గోచరిస్తుంది ధాన్యాలు. కాబట్టి వాళ్ళు కొంత ఆలోచన చేసి వృధా త్రిప్పుట అంటే పని కాకపోవటము, ఊరికే 10 సార్లు తిరగటం, పని అవుతుందా అనుకోవటం, వెళ్ళటం, మళ్ళీ పని కాకుండా రావటం, తద్వారా వృధాగా సంచారం చేయటం, భయము, విపరీతమైన భయం ఉంటుంది. ఇదేమవుతుందో ఏమో, ఇప్పుడు మనం ఇందాక ధాన్యం ఎట్లయితే ఉందో ధననష్టము అలా జరుగుతుందో ఏమో అంటే అక్కడ వెళ్ళకపోయినా భయం మనస్సులో మాత్రం చింతన ఉంటుంది. రేపు వేళ వెళ్తున్నాము, మన పని అయిపోవాలనుకుంటాం, ఒకవేళ అది ఇంకో విధంగా అయితే ఏమిటి ఫలితం అని ఇక్కడి నుంచి మనకు అనుమానం అనేది పెనుభూతంగా మారే అవకాశం ఉంటుంది. బంధువులు దూషించుట, బంధువులను అంటే బంధువుల్ని వారి వల్లనే పని కాలేదేమో, ఇవాళ వెళితే పని అయిపోయేది, వాళ్ళు మనం చూశారనో లేదా మనం చూసి అసూయాద్వేషాలు పడుతున్నారనో ఒక మనసులో ఒక చింతన భావన భయం అనేది కూడా ఉంటుంది. అలా కూడా జరగలేదేమో పని అనుకుంటూ ఉంటారు. తర్వాత శుక్రుడు వీరికి దశమ స్థానంలో ఉన్నాడు శుక్రుడు. మరి శుక్రుడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడయ్యా అంటే, వ్యాకులం చేవ విసచ్చ అర్ధనాశం రిపోభయం శ్రీ సౌఖ్యం హానిమాప్నో దశమస్తే ప్రగోసుతో. విచారము, నిరుత్సాహము అంటే ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే శుక్రుడు కనుక బాగుంటే అంత ఆపోజిట్, ఎనర్జీకి ఆపోజిట్ ఏంది నీరసము, లేజినెస్, భయ పని చేయాల్సి వచ్చింది అని చెప్పి ధననష్టము, శత్రుమూలన భయము, శత్రువులు ఏమన్నా లేని సమయంలో మమ్మల్ని ఆ ఉద్ధరణ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో. అట్లానే స్త్రీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఈ కన్యారాశి వారు ముఖ్యంగా స్త్రీ విషయాలకు సంబంధించి వాళ్ళు ఉద్దేశించి ఆస్తి పంపకాలు కావచ్చు, లేదా వాళ్లకు చెందినటువంటి డబ్బు కావచ్చు, లేదా వాటికి చెందినటువంటి ఏదైనా ఆస్తులకు సంబంధించి ఇంట్లో ఉండే వస్తువులు కావచ్చు, మీరు కలగజేసుకోకపోవటం మంచిది ఈ కన్యారాశి యొక్క స్త్రీలు సంబంధించి. అట్లానే కొంత అశుభ ఫలితాలు ఇచ్చే విషయం ఉంటాయి. ఈ విధంగా అశుభ ఫలితాలు ఇస్తున్నారు అంటే గురు శుక్రుద్దరు కన్యారాశికి యోగాన్ని ఇవ్వటం లేదు, దశమ స్థానంలో ఉండి. కాబట్టి వీరు ఏం చేసుకోవాలయ్యా అంటే వీళ్ళు గురువుని ధ్యానం చేసుకోవాలి. ప్రతి నిత్యం కూడా గురువుని గురువారం రోజున శనగల్ని ఆవుకు దానాగా పెట్టడము, శుక్రుడు వారము అలచందల్ని దానాగా ఆవుకు తినిపించడం వల్ల మంచి యోగాన్ని ఇస్తారు. అట్లానే వీరు దగ్గరలో ఉండే గురుక్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకొని శక్తి కొలది వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి కన్యారాశి వారికి. శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల పరిస్థితి చూస్తే గురు శుక్రులు కొందరికి యోగం, కొంతమందికి అవయోగం, కొంతమందికి సగం అర్ధయోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ ఆగస్టు 20వ తారీఖు వరకు గురు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు, ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాశుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం, లేతే వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం, గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి. ఏదో పెట్టేసాం, స్విచ్ చేసాం, అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి. కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు, తద్వారా అవి ఇబ్బంది కలిగే అగ్ని భయాలు, చోర భయాలు జరిగే అగ్ని భయం జరుగుతుంది. చోర భయం అంటే పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు, అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి. ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి. అవి పోయిన తర్వాత పోయినవే వస్తువులు అని చెప్పి అనేదానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది. ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పు పొందుతాము, ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు, వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలనే ఆలోచన పక్కకు పెట్టండి. వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు, మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ, వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ, ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశ రాశుల వారందరూ కూడా గురు శుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున 20వ తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి, ఆ రోజు 20వ తారీఖు అంటే గురుపుష్యయోగం కూడా ఉంది. 20వ తారీఖు ఆగస్టు 20 గురుపుష్యయోగం అంటారు. ఈ గురుపుష్యయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారు. గురు పుష్యమును బంగారాన్ని కొనొచ్చానంటారు. మహాశివరాత్రి ఆ రోజు 20వ తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ గురు శుక్రులు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు. ఆ రోజున అందరూ కూడా గురు శుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది. శుక్ర ప్రతిమ, గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురు శుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలులు వీలే. అంటే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి. పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగాన్ని ఇవ్వాలి. గురువు ఏంటంటే మీకు పెళ్లి కావాలన్నా, తర్వాత వివాహంగా మనం మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాలు చేయాలన్నా, ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా, వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు. అదే రవి మోఢ్యమి శుక్రమోఢ్యమి గురువు మోఢ్యం అంటారు. కాబట్టి ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు. కాబట్టి ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి, గురుచరిత్ర పారాయణం చేయండి, తర్వాత గురు దేవాలయకి వెళ్ళండి. తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అంతా శుభప్రదంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి. శ్రీమాత్రే నమః.